Memantha Siddham పేరుతో బస్సు యాత్ర చేస్తోన్న సీఎం జగన్పై రాళ్ల దాడి జరిగింది. ఈ దాడుల్లో సీఎం జగన్ కంటికి రాయి తగిలి ఎడమ కనుబొమ్మకు గాయమైంది. ఉద్దేశపూర్వకంగానే సీఎంపై దాడి జరిగినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. జగన్కు బస్సులో ప్రాథమిక చికిత్స చేసి జీజీహెచ్కు తరలించారు. కనుబొమ్మపై వై ఆకారంలో గాయం కావడంతో మూడు కుట్లు వేశామని చెప్పారు జీజీహెచ్ వైద్యులు. vijaywada సింగ్ నగర్ గంగానమ్మ గుడి దగ్గర బస్సు నుంచి అభివాదం చేస్తోన్న జగన్పై రాళ్ల దాడి జరిగినట్టు గుర్తించారు. దాడి జరిగిన చోట ఓవైపు స్కూలు, మరోవైపు భవనాలు ఉండడంతో పాఠశాల భవనం పక్క నుంచి రాయి వచ్చినట్టు అనుమానిస్తున్నారు.
మళ్ళీ ఈ రోజు కరెంటు ఆపి ఏ విధంగా ఆయనని టార్గెట్ చేశారో కూడా కళ్ళారా చూసాం. ప్రజలు అభిమానించే, ప్రేమించే జగనన్న రక్తం మీరు కళ్ళ చూశారు. ఖచ్చితంగా twenty twenty four May thirteen జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీల రక్తాన్ని కళ్ళ చూసే విధంగా ప్రజలు వాళ్ళకి ఓట్లతో బుద్ధి చెప్పి ఆ పార్టీని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడతాయని కూడా వాళ్ళకి తెలియజేస్తూ.